కథ పేరు ఊరిలో దీపం, the lamp in the village. ప్రారంభం. ఒక చిన్న పల్లెటూరిలో అందరూ ఎంతో సమయాన్ని ప్రకృతితో గడిపేవారు. పచ్చని పొలాలు, నెమ్మదిగా కొట్టే గాలులు, పక్షుల కూకలు అన్నీ కలిసిన ఒక దేవాలయ వంటిది ఆ ఊరు. అక్కడే నివసించే మీరా అనే తొమ్మిది సంవత్సరాల చిన్నారి ప్రతిరోజు సాయంత్రం దేవాలయానికి గ్లినీ మట్టి దీపం తీసుకెళ్లి వెలిగిస్తూ ఉండేది. ఆమె దీపం వెలిగించడం ఒక సంప్రదాయం కాదు, ఒక విశ్వాసం. దీపం వెలిగితే దేవి మా ఊరిని కాపాడుతుందంట అని ఆమె తల్లి చెప్పేది. మధ్య భాగం. ఒకరోజు ఊహించని విధంగా అల్లకల్లోలమైన పెనుబొరల వర్షం ఊరికి దగ్గరగా వచ్చి చేరింది. వరదలు రహదారులను ముంచేశాయి. ఆకాశం నలుపు ముసురుల్లో కనిపించకుండా పోయింది. ప్రజలు భయాందోళనలతో ఇళ్లలో తలదాచుకున్నారు. విద్యుత్ కూడా వెళ్ళిపోయింది. దేవాలయం దారి పూర్తిగా నీటితో నిండి ఉంది. కాని చిన్న మీరా మాత్రం ఆ రోజు సాయంత్రం కూడా ఆమె దీపాన్ని తీసుకుని బయలుదేరింది. చేతిలోని చిన్న మట్టి దీపాన్ని వర్షం తాకకుండా ఆమె ఒడిలో దాచుకుని చెరుకుల కొమ్మల మధ్య నడిచి దేవాలయానికి చేరింది. తొలగిన చీకటి. ఆమె చేతులలో దీపాన్ని గర్భగుడిలో పెట్టగానే ఒక అద్భుతం జరిగింది. ఆ చిన్న దీపం ఒక్కసారిగా వెలుగుతో విరజిమ్మింది. ఆ వెలుగు చిన్నదిగా ప్రారంభమై క్షణాల్లోనే ఊరంతా అలుముకుంది. ప్రజలు ఇళ్లల్లో నుంచి బయటికి వచ్చారు. వర్షం ఆగిపోయింది. ఆ వెలుగుతో ప్రజల భయాలన్నీ కరిగిపోయాయి. మీరాను చూసి ప్రజలంతా కన్నీళ్లు పెట్టుకున్నారు. ఈ చిన్నారి విశ్వాసమే మన ఊరిని కాపాడింది అని వారు అన్నారు. ముగింపు. ఆ రోజు నుంచి మీరా వేసే ప్రతి దీపం ఒక ఆశగా మారింది. ఆ దేవాలయాన్ని మీరా దీపస్థలం అని పిలవడం మొదలైంది. ఆమె గొప్పతనాన్ని గుర్తు చేసుకుంటూ ప్రతి సంవత్సరం ఆ రోజున ఊరంతా దీపోత్సవం జరుపుకుంటూ వచ్చింది.